అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. Sanathana Sirivennela S S V YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అంశం ధనుర్మాసంలో గోదాదేవి. గోదాదేవికి సంబంధించినటువంటి జీవిత చరిత్ర మనందరం తెలుసుకోవడం అత్యంత ఉపయోగకరం. అదేవిధంగా జరుగుతున్న ధనుర్మాసాన్ని దృష్ట్యా ధనుర్మాసంలో ఉండేటటువంటి గొప్పతనం అంతా కూడా ఈ గోదాదేవి అమ్మవారి యొక్క భక్తిలో ఉంది. అయితే ఈ భక్తికి పునాది ఎక్కడ పడింది? ఆవిడ కారణ జన్మురాలు కాబట్టి ఇలా జరిగింది ఇలా అనుకోవడం కంటే కూడా వాస్తవానికి ఆ భక్తిని చూపించినటువంటి ఆవిడ త్యాగ నిరతి, లేకపోతే ఆవిడ స్వామిని చూసినటువంటి విధానం, ఇలా కూడా దేవుణ్ణి ఆరాధిస్తే పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పరమాత్మ మనకు కట్టబెడతాడని చెప్పడానికి గోదాదేవి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర మనకి ఉపయోగపడుతుంది. ఇక విషయంలోకి వెళ్తే, శ్రీవిల్లిపుత్తూరు అనేటువంటి ప్రాంతంలో అక్కడ విష్ణుచిత్తుల వారు, మనకి పెరియాళ్వారుగా తెలిసినటువంటి విష్ణుచిత్తుల వారి ఇంట తులసి వనంలో అమ్మవారు మొట్టమొదటగా దర్శనమిచ్చారు. అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్ల రూపంలో ఉన్నటువంటి ఆవిడ్ని తీసుకొని ఆవిడకి పేరు పెట్టాల్సి వస్తే తులసిని మాలగా కడితే తమిళంలో కోదై అంటారు. ఆ గోదా అనే పదం అందులో నుంచి ఉద్భవించి తరువాత తర్వాత అమ్మవారు గోదాదేవిగా ప్రసిద్ధిని పొందారు. ఇక ఆవిడ్ని చిన్నపిల్లప్పటి నుంచి కూడా స్వామివారికి సంబంధించిన సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా నిమగ్నం చేసేవారు విష్ణుచిత్తుల వారు. అందులో ముఖ్యంగా స్వామివారు ధనుర్మాసంలో విడిగప్పుడు కూడా స్వామివారికి, రంగనాథ స్వామి వారికి తులసిమాల కట్టి విష్ణుచిత్తుల వారు తీసుకెళ్లి ఇచ్చేవాళ్ళు. అది కొన్నాళ్లకి గోదాదేవి చేత ఇప్పించడం జరుగుతూ ఉండేది. దీనివల్ల అందులో అర్థమయ్యే విషయం ఏంటంటే, విష్ణుచిత్తుల వారు తను చెయ్యాలనుకుంటున్నటువంటి ధర్మకార్యాన్ని తన కూతురు ద్వారా చేయించటం వల్ల ఇది ధర్మకార్యము, ఇది పుణ్యకార్యము, ఇది మన ద్వారా చేయించొచ్చు అని పిల్లలకు కూడా ఒక రకమైనటువంటి భక్తి ప్రపత్తులు అలవాటయ్యే అవకాశం ఉంటుంది. మనం పిల్లల ద్వారా పిల్లలకి ఎందుకులే, ఇది వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళు చూసుకుంటారు అని వదిలేయకుండా పిల్లలకి ఇలాంటివి నేర్పించగలిగితే వాళ్ళల్లో ఉండే భక్తి ఇంకొంచెం ద్విగుణీకృతం అవుతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అదేవిధంగా అమ్మవారికి సంబంధించినటువంటి జీవితంలో శ్రీకృష్ణ పరమాత్ముడిని ఆవిడ చూసినటువంటి విధానం ఏంటంటే ప్రియుడిగా చూసింది. లేదా ప్రియుడు అన్న పదం కొంచెం తేలిక పదంలో వాడడం కోసం ఆ మాట చెప్పాను. స్వామిని ఎక్కువగా ఆరాధించడంలో ఆ ఆరాధన ప్రేమగా ఆరాధించేది. ఎప్పటికైనా శ్రీకృష్ణ శ్రీకృష్ణుల వారిని వివాహం చేసుకోవాలి అన్న ఉద్దేశంలో. కానీ ఆవిడికి వివాహం అన్న దాంట్లో ఉన్న గొప్ప అంతరార్థం స్వామి ఎలా తీసుకుంటారన్నది ఆవిడికి తెలియకపోవచ్చు. కానీ తను మాత్రం అంతే ప్రేమగా ఈ కైంకర్యాలన్నీ చేసేది. అలా కొన్నాళ్లకి విష్ణుచిత్తుల వారికి ఆ తులసిమాలలో పెద్ద ఎంట్రుక కనబడింది ఒకరోజు. ఈవిడ మెళ్ళో వేసుకుంటుందన్న విషయం ఆయనకి తెలియదు.
తీరా చూస్తే ఈవిడేం చేసేదంటే మెడలో వేసుకొని అద్దం ముందు నిలబడి తనకు బాగుందో లేదో చూసుకొని ఆ తర్వాత అది తీసుకెళ్లి స్వామివారికి సమర్పించేది. ఇదే విషయం విష్ణుచిత్తుల వారు ఈవిడిని వచ్చి గట్టిగా ప్రశ్నించగా, స్వామివారికి ఎలా ఉంటుందనేది మనం వేసుకొని చూడకపోతే ఎలా వేస్తామని కొన్ని కొన్ని మాటలు తన మనస్ఫూర్తిగా తను ఏమనుకుంటుందో పరమాత్మ గురించి చెప్పేసరికి విష్ణుచిత్తుల వారికి కొంచెం జ్ఞానోదయం అయినట్టయి, నువ్వు మామూలు సాధారణమైన స్త్రీవి కాదు అని మనసులో అనుకొని ఆశీర్వదించి, చిన్నపిల్ల కాబట్టి ఆశీర్వదించి, కొన్నాళ్ళకి ఈ భక్తి ప్రపత్తులతో ఆవిడ ఈయన మీద రాసినటువంటి పాసురాలు ముప్పై పాసురాలు మనం చదువుకుంటున్నాం. నాలాయిర దివ్య ప్రబంధం అని ఒక మాట. నాలాయిరం అంటే తమిళంలో నాలుగు వేలు, నాలుగు వేల పాసురాలుగా అమ్మవారు స్వామివారిని కీర్తించాలనుకునే విధంగా మిగతా ఋషులను కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో నాలాయిర పాసురాల్ని రచించి పరమాత్మని ఆరాధించడానికి సులభతర మార్గాన్ని ఎంచుకున్నారు. అదే ఇప్పుడు దివ్య ప్రబంధంగా వెలుగొందుతుంది. ఇక స్వామివారికి జరిగే నిత్య కైంకర్యాలలో ధనుర్మాస పూజల్లో మనం రోజుకో పాసురం చొప్పున నిద్ర లేపుతుంటారు గోపికల్ని అని ఒక మాట మనకు ఉంటుంది కదా. ఇవన్నీ కూడా అమ్మవారు చేసి చివరి స్వామివారి దగ్గరికి వెళ్ళి ఇంకా కళ్యాణం స్వామివారు అనుగ్రహించేశారు. ఇంకా ఇవనుకున్నటువంటి వివాహం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు స్వామివారిని వివాహం చేసుకోవాలి అంటే ఎలా చేసుకుంటారు అని అందరూ ఉత్కంఠగా ఉన్నారు. అక్కడ శ్రీరంగంలో రంగనాథ స్వామి వారి దేవాలయంలో కళ్యాణం పూర్తయిన తర్వాత ఆ చిద్విలాసమూర్తి ఆవిడ్ని జ్యోతి స్వరూపంగా మనసులోకి తీసేసుకున్నారు. అలా భక్తిని కేవలం భక్తిగా కాకుండా ప్రేమగా పరమాత్మను ఆరాధించటం వల్ల కేవలం పరమాత్మకి మనం చేసే ప్రక్రియ తంతుగా కాదు, అత్యంత శ్రద్ధాభక్తులతో చేయడం వల్ల ఈ భక్తి ద్విగుణీకృతం అయిపోయి భక్తులందరికీ చేరువయ్యి ఈనాటికి కూడా కలియుగ ప్రారంభంలో మొదలైనటువంటి ఈ ప్రక్రియ ఈనాటికి కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం ఇప్పటికీ ధనుర్మాసాలుగా చేసుకుంటూ మనం కూడా పరమాత్మని పొందడానికి ఒక మార్గంగా ఈ పాసురాలు ఉపయోగపడుతున్నాయి. దీంతో పాటు ముప్పై రోజుల పాటు ముప్పై రోజుల పాటు జరిగేటటువంటి ఈ ధనుర్మాస ప్రక్రియ ఏదైతే ఉందో ఇది ధనుర్మాస వ్రతంగా చేస్తాం. ఈ వ్రతంగా చేస్తూ ఉషక్కాలార్చన నాలుగున్నర టు ఆరు జరిగే ఉదయాన్నే నాలుగున్నర టు ఆరు టు ఆరు జరిగేటటువంటి పూజా కార్యక్రమాలు అయితేనేమి, ఇక రాత్రిపూట జరిగే ఏకాంత సేవలు అయితేనేమి, ఇవన్నీ కూడా స్వామివారిని అత్యంత ప్రియమార ఆయన ఎక్కడా ఇబ్బంది పడకూడదన్న ప్రక్రియతో భక్తుడు చేసేటటువంటి లాలిత్యంతో కూడిన ఈ పూజ ప్రతి ఒక్కళ్ళకి ఒక మంచి దారిని ఏర్పాటు చేస్తుంది. ఈ భక్తి ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ధర్మకార్యం చేసేటప్పుడు మన వంతు ఎంతవరకు అయితే మనం చేస్తున్నామో అందులో ఇది పుణ్యకార్యం అనుకున్న ప్రతి దాంట్లో మన పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళ ద్వారా ఈ పుణ్యకార్యాలు గనక చేయించగలిగితే అందరూ గోదాదేవులు అవుతారా అంటే వారి వారి హృదయ వైశాల్యాన్ని బట్టి, లేకపోతే హృదయంలో ఉండేటటువంటి భక్తిని బట్టి పరమాత్మను చేరుకోవడానికి మార్గం అయితే ఏర్పడుతుంది. కానీ ఇది మొదటి మెట్టుగా తీసుకొని ముందుకైతే వెళ్ళవచ్చు. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని కలిగిస్తున్నటువంటి ఈ గోదాదేవి భక్తి మనకి ధనుర్మాసంగా వెలుగొందుతున్నట్టే మనలో ఉండేటటువంటి భక్తి ప్రపత్తులు పరమాత్మకి చూపించడం ద్వారా మన జీవితాలు కూడా దినదిన ప్రవర్ధమానంగా వెలుగొందుతూ ఆచంద్ర తారార్కం అసలు పరమాత్మ, దేవుళ్ళు, ఆరాధనలు, ప్రక్రియలు, సూర్యుడు, చంద్రుడు ఉన్నంత వరకు కూడా మన భక్తి నిలబడ్డానికి ఇది కూడా ఒక కారణమవుతుంది అన్న విషయాన్ని సవినయంగా తెలియజేసుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులు ఈ ధనుర్మాసంలో అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ వీడియో ఎక్కడన్నా నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ఇంకా ఏదన్నా విషయాలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో మీకున్నటువంటి అనుమానాల్ని తెలియజే తెలియజేయమని నన్ను కొంచెం అడిగితే తద్వారా నేను మీకు వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఇక్కడతో సమాప్తం. ఇక తరువాత వీడియోలు ఇంకొంచెం మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నమస్కారం.